Vivo మరియు iQOO ఫోన్లకు కొత్త OriginOS 6 Update రాబోతుంది. ఇది గత Funtouch OS కంటే ఎంత బెటర్? కొత్త design, AI features, battery optimizations అన్నీ చూశాక మీరు నిజంగానే డిఫరెన్స్ ఫీల్ అవుతారు. ఇవాళ మనం డీటెయిల్గా OriginOS 6లో వచ్చిన టాప్ ఫీచర్స్ మరియు ఇంప్రూవ్మెంట్స్ గురించి తెలుసుకుందాం. మొదట డిజైన్. OriginOS 6లో Vivo light and shadow space అనే కొత్త కాన్సెప్ట్ తీసుకువచ్చింది. ఇది ఫ్లాట్ యూఐ కంటే రియలిస్టిక్ లైటింగ్, షాడో డెప్త్ ఇస్తుంది. యూఐ ఎలిమెంట్స్ పై బ్లర్, రిఫ్లెక్షన్ ఎఫెక్ట్స్తో ఫోన్ లుక్ మరింత ప్రీమియంగా కనిపిస్తుంది. మిర్రర్ స్క్రీన్, డైనమిక్ విడ్గెట్స్ మరియు కొత్త ఎలాస్టిక్ మోషన్ యానిమేషన్స్, ఇవి యూఐని చాలా న్యాచురల్గా మూవ్ అయ్యేలా చేస్తాయి. విడ్గెట్స్ లవర్స్కి Good News. ఇప్పుడు విడ్గెట్స్ స్టాక్ చేయొచ్చు. అంటే స్వైప్ చేస్తే మల్టిపుల్ విడ్గెట్స్ ఒకే చోట కనిపిస్తాయి. ఆటోమిక్ ఐలాండ్ 2.0 అనేది కెమెరా పంచ్ హోల్ చుట్టూ మినీ ఫీచర్స్ చూపిస్తుంది. టైమర్, కాల్స్, ఛార్జింగ్ యానిమేషన్స్ ఇవన్నీ డైనమిక్గా అరౌండ్ the camera కనిపిస్తాయి. లాక్ స్క్రీన్లో కూడా కొత్త హారన్ గ్రిడ్ సిస్టమ్ వచ్చింది. మీరు విడ్గెట్స్ని స్వైప్, రీసైజ్ చేసుకోవచ్చు. ఏఐ ఇంటిగ్రేషన్ ఇప్పుడు OriginOS 6లో highlight point. Blue River AI సిస్టమ్తో photo editing, document reading, even call assistance వరకు ఏఐ హ్యాండిల్ చేస్తుంది. AI retouch, AI expand, AI dock master వంటి ఫీచర్స్తో మీరు ఫోటో బ్యాక్గ్రౌండ్ ఎన్లార్జ్ చేయొచ్చు, నోట్స్ సమరైజ్ చేయొచ్చు. ఇంకా interesting feature Gemini AI integration. ChatGPT style smart assistant యాప్స్లో కాంటెక్స్ట్ బేస్డ్ సజెషన్స్ ఇస్తుంది. ఎగ్జాంపుల్, గ్యాలరీలో ఫోటో సెలెక్ట్ చేస్తే ఎడిట్ విత్ ఏఐ లేదా షేర్ టు నోట్స్ వంటి ఆప్షన్స్ వస్తాయి. పెర్ఫార్మెన్స్ విషయంలో బ్లూ రివర్ పెర్ఫార్మెన్స్ ఇంజిన్ కొత్తగా ఆప్టిమైజ్ అయ్యింది. Dual rendering, super core scheduling వలన గేమింగ్ మరియు యూఐ యానిమేషన్స్ మరింత స్మూత్ అయ్యాయి. సీన్ ఇంటెలిజెన్స్ 2.0 వలన మీరు ఫోన్ ఎలా యూజ్ చేస్తారో దాని ఆధారంగా యాప్స్ని ర్యామ్లో యాక్టివ్గా ఉంచుతుంది. రిజల్ట్ ఏంటంటే 18% బెటర్ బ్యాటరీ ఎఫిషియన్సీ మరియు 25% faster app launch speed. Privacy కూడా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. కొత్త చాట్ ఏఐ ఫ్రేమ్వర్క్ మూడు లేయర్స్లో ఫోన్ని ప్రొటెక్ట్ చేస్తుంది. App, system, cloud. Private space ద్వారా మీరు సపరేట్ యూజర్ జోన్ క్రియేట్ చేసుకోవచ్చు. సేఫ్ సెంటర్లో permission alerts, camera or mic indicators, dual app protection అన్నీ సెంట్రలైజ్డ్గా మేనేజ్ అవుతాయి. బ్యాటరీ ఆప్టిమైజేషన్లో బ్లూ వాల్ట్ ఇంజన్ కొత్త addition. Charging heat control, background drain రిడక్షన్తో battery life noticeably better. కనెక్టివిటీలో link to PC ఆప్షన్తో direct file transfer, clipboard sync, even call mirroring కూడా పీసీలోనే చేయొచ్చు. అయితే క్వశ్చన్ ఏంటంటే, Funtouch OS కంటే ఎంత బెటర్?
Design wise origin OS 6లో lighting, shadow effects massive upgrade. ఫీచర్స్లో Gemini AI and Dynamic Island are totally new. పెర్ఫార్మెన్స్లో BlueRiver Engine brings smoother UI. ఓవరాల్గా చెప్పాలంటే Vivo ఫోన్లకు ఇది biggest UI refresh since 2021. OriginOS 6 rollout started October 2025లో చైనాలో. Vivo X300 series, iQOO 15 సిరీస్కి మొట్టమొదటి అప్డేట్ వచ్చింది. Vivo X100 series, iQOO 13 సిరీస్కి అప్డేట్స్ నవంబర్ 2025లో ప్రారంభం అవుతాయి. అంతేకాకుండా గ్లోబల్ రోల్అవుట్ ఇండియాలో మిడ్ 2026 వరకు కొనసాగుతుందని అంచనా. origin OS 6లో design and AI integration చాలా ఇంప్రెసివ్గా ఉంది. మీకు ఏ ఫీచర్ ఎక్కువగా నచ్చింది కమెంట్లో చెప్పండి. ఇంకా ఇలాంటి టెక్ ఎక్స్ప్లెయినర్స్ కోసం జేకే టెక్ ఇన్ తెలుగుని సబ్స్క్రైబ్ చేయండి.